హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే ragipittu అయితే చూపించాలనుకుంటున్నానండి. ఇదైతే చాలా మంచిదండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడానండి. ముఖ్యంగా ఆడవాళ్ళకండి, యుక్త వయసు పిల్లలకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. మీకు మన పూర్వం నుంచి మన పెద్దవాళ్ళు అయితే మనకి ఈ విధానాన్ని అయితే అలవాటు చేశారండి హెల్త్కి. ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. ఒక గిన్నెలో అయితే ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకున్నానండి. దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకుని ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చిలకరించుకుంటూ పిండిని అయితే తడిపి పెట్టుకోవాలండి, ఉండలు లేకుండా. చూసారు కదా, తడిపి పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. మీకు చెమ్మ పట్టి ఆ పిండి పీల్చుకుంటే చాలండి, మనకి జోరు జోరుగా అయితే కాదండి, చూపించిన విధంగా కలుపుకోవాలి. మీకు రాగిపిండి బయట తెచ్చుకున్నా పర్వాలేదు, మనం రాగులు తెచ్చుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని వాటిని మిక్సీ పట్టుకున్నా కూడా మీకు పిండి అయితే రెడీ అవుతుందండి, ఎలా అయినా పర్వాలేదు. చూసారు కదా, ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలండి. పూర్వంలో అయితే మన పెద్దవాళ్ళు నెల నెల ఆడపిల్లలకి ఈ విధంగా చేసి పెట్టేవారంటండి పిట్టేది. హెల్త్కి అయితే చాలా మంచిదండి ఇది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుని పది నిమిషాలు అయితే నానబెట్టుకుంటున్నానండి నేను. తర్వాత వచ్చేసి మీకు స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇది మీకు ఆవిరి ఉడికించుకునే గిన్నె అండి నాది, ఆవిరి కుడుము వేసుకునేది. దీంట్లో రెండు గ్లాసుల వాటర్ వేసుకుని దానిపైన రేకు పెట్టేసుకున్నాను. మీకు అరిటాకులు ఉన్నా లేకపోయినా దానిపైన కూడా వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. నేను అరిటాకు పెట్టుకున్నానండి. మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని అయితే పది నిమిషాలు నానిన తర్వాత ఈ పిండిని దీనిపైన వేసేసుకుంటున్నాను. మీకు ఈ గిన్నె లేకపోతే ఆ గిన్నెలో ఒక చిన్న గిన్నెలో నీళ్లు పెట్టుకుని దానిపైన క్లాత్ కట్టేసుకుని ఆ విధంగా కూడా వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవచ్చు. నేనైతే దీంట్లో పెట్టానండి. ఒక ఇరవై ఐదు నిమిషాలు ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి చూపించిన విధంగా. మీకు ఉడికింది లేదని తెలియటానికి చేత్తో పట్టుకునండి పిండిని. ఇలా చేత్తో మెదిపితే ఉండలాగా వస్తుందండి మీకు. నలిపితే అది పొడి పొడిలాడుతూ ఉందంటే కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా మీకు నలిపితే మనకి ఉండలాగా బంకలాగా వచ్చిందంటే రెడీ అయిపోయినట్టేనండి. దీని అంతటిని వేడి మీదే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అంతా గిన్నెలో తీసుకున్న తర్వాత ఆ వేడి మీద దానికి సరిపడగా బెల్లం పొడి అయితే వేసుకుంటున్నాను నేను. ఒక కప్పు పిండికి నాకు ఐదు స్పూన్లు ఆరు స్పూన్ల వరకు పట్టిందండి. మీకు తీపిని బట్టి వేసుకోవచ్చు కొంచెం తినేవాళ్ళైతే. నెయ్యి అయితే చూపించిన గిన్నె ఉంది కదండి, చిన్న గిన్నెతో వేసుకున్నాను నేను. వేడి మీదే వేసేసుకోవాలండి. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఆ వేడి ఉండగానే పిండి మొత్తం కలిపేసుకోవాలండి చూపించిన విధంగా. చూస్తారు కదండి, మీకు ఇలా పొడి పొడిలాడుతా తినేసినా పర్వాలేదండి. గిన్నెలో వేసుకుని చేతితో ఉండలు చుట్టుకున్నా ఉండైతే అవుతుందండి. మీకు హెల్త్కి అయితే చాలా మంచిదండి. చూసారు కదండి, మా ragipittu అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.